కలకత్తా గంగమట్టి vinayaka vigrahalu కొడిమి క్రాస్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కొడిమి క్రాసు కొడిమి హైవే పక్కన ఉన్న ఒక బిల్డింగ్లో కలకత్తా గంగమట్టి vinayaka vigrahalu ఉన్నాయి. రూట్ మ్యాప్ కూడా చూపిస్తున్నాను. కొడిమి క్రాస్ అంటే కొడిమి బ్రిడ్జి దాటిన తర్వాత కొద్ది ముందుకు వస్తే ఇక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి. ఈ బిల్డింగ్లోనే.
Hi friends, welcome to BaBa Blessing YouTube channel. Kodimi cross highway పక్కనే ఉంది. ఇక్కడ కలకత్తా గంగ మట్టి vinayaka vigrahalu దొరుకుతున్నాయి. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ తయారు చేశారు. అర్ధ అడుగు నుంచి 5 అడుగుల వరకు vinayaka vigrahalu రెడీగా ఉన్నాయి. ఎంత త్వరగా వచ్చి అంత త్వరగా మీరు బుక్ చేసుకొని వెళ్ళండి, లేకుంటే మిస్ అవుతారు. కలకత్తా గంగ మట్టి vinayaka విగ్రహాలకి అనంతపురం నగరంలో చాలా మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే మట్టి విగ్రహాలను పూజించాలి అని అంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే పూజిద్దాము. పర్యావరణం కోసం చాలా బాగుంటది కాబట్టి నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కు కాల్ చేసే మీరు ఇస్తారు. ఎంత త్వరగా వచ్చి అంత త్వరగా బుక్ చేసుకుని వెళ్ళండి. అర్ధ అడుగు నుంచి 5 అడుగుల వరకు vinayaka vigrahalu అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా బాగా ఉన్నాయి కలకత్తా గంగమట్టి vinayaka vigrahalu. మీకోసమే రెడీగా ఉన్నాయి. ఎంత త్వరగా వచ్చి అంత త్వరగా బుక్ చేసుకుని వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కలకత్తా గంగమట్టి vinayaka vigrahalu ఉన్నాయి. అర్ధ అడుగు నుంచి 5 అడుగుల వరకు vinayaka vigrahalu అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ఎందుకంటే మట్టి vinayaka vigrahalu పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం అనే ఉద్దేశంతో వీళ్ళు కలకత్తా నుంచి గంగమట్టి vinayaka vigrahalu తెప్పించారు. మట్టి విగ్రహాలు చాలా బాగున్నాయి, డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మీరు ఎంత త్వరగా వచ్చి అంత త్వరగా బుక్ చేసుకొని వెళ్ళండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేయండి. ఎందుకంటే ఇక నెల రోజులు మాత్రమే ఉంది. జూన్ అయిపోతుంది, జూలై ఉంది, ఇక నెల రోజులు మాత్రమే ఉంది వినాయక చవితి కోసం. ఆగస్టులోనే వినాయక చవితి కాబట్టి మీరు ఎంత త్వరగా వచ్చి అంత త్వరగా బుక్ చేసుకొని వెళ్ళండి vinayaka vigrahalu. లేట్ అయితే చాలా డిజైన్స్ సూపర్గా ఉన్నాయి vinayaka vigrahalu. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీ అందరి కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. త్వరగా వచ్చి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.